దేవుడు వాటన్నిటి నుండి గొప్ప విడుదల అనుగ్రహించినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు సంఘంలో వాక్యాన్ని అందించిన తన దాసుని దేవుడు ఇంకను బలపరిచి వారు వెళ్ళేటువంటి ప్రాంతాలన్నింటిలో ప్రభు బలంగా వాడుకున్నట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. విశేషంగా మన ముందున్నటువంటి బిగ్ బైబిల్ స్టడీ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులు వచ్చే నెల ఆ సభల్ని దేవుడు దిగ్విజయంగా ఆశీర్వాదకరంగా నడిపించినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వేల కొలది జనులను ఆ సభలకు నడిపించి రక్షణ లేని వారికి రక్షణ, పాప బంధకాలు ఉన్న వారికి విడుదల, దురుపదేశ కట్టలు ఉన్న వారికి విడుదల అనుగ్రహించి అనేక మందిని రక్షణలోకి నడిపించినట్లు స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఇప్పుడు మనకు ముందున్నటువంటి బల్లను దేవుడు పరిశుద్ధపరచాలి. మనల్ని ఒక్కొక్కరిని యోగ్యులుగా మార్చి శుద్ధీకరించి దేవుడు సమీపంగా మార్చినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనందరినీ పరిశుద్ధపరిచి తన మహిమ గల రాకడ కొరకు సిద్ధపరిచినట్లు స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రించేదము.
పరిశుద్ధ దేవ, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు ప్రభువా. గత వారం అంతా మమ్మల్ని ప్రేమించి కాపాడి తండ్రి, మూడు దినాల ఉపవాస కూడికలు మీరు ఆశీర్వదించినందుకే స్తోత్రం. శుద్ధీకరణ కూటాలు మీరు దీవించి మహిమకరంగా జరిగించి ప్రతి ప్రార్థనలో మమ్మల్ని హెచ్చరించి శుద్ధీకరించుకోవడానికి మమ్మల్ని అప్పగించుకోవడానికి సహాయం చేసినందుకే స్తోత్రం నాయన. ఉదయకాల పునరుద్ధాన దినమందు ప్రభువా.